Ramagundam commissionerate M Srinivas I P S I G గారి ఆదేశాల మేరకు మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణం నందు గల సిఐ నరేందర్, ఎస్ఐ చంద్రకుమార్, అదనపు ఎస్ఐ తానాజీ మరియు సిబ్బందితో పట్టణం నందు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేశారు. ఈ తనిఖీలో భాగంగా నెంబర్ ప్లేట్ లేని వాహనాలు, మైనర్ నడుపుతున్నటువంటి ద్విచక్ర వాహనాలు, డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన వాహనాలు, సైలెన్సర్ మార్చి అధిక శబ్దంతో పొల్యూషన్స్కు పాల్పడుతున్నటువంటి వాహనాలు, ముప్పై వరకు ద్విచక్ర వాహనాలు, ఒక కారు సీజ్ చేశారు.
ఈరోజు గౌరవనీయులు మా సిపి రామగుండం ఆ, శ్రీ గారి యొక్క ఆదేశాల మేరకు, మంచిర్యాల డీసీపీ సార్ గారి యొక్క ఆదేశాల మేరకు లక్షెట్టిపేట పట్టణంలో మేమందరం కలిసి ఆ, నెంబర్ ప్లేట్ లేని వాహనాలు, టూ వీలర్లు మరియు ఇతర వాహనాలు, అదేవిధంగా సైలెన్సర్స్ లేకుండా అధిక ఆ, ధ్వని వచ్చే విధంగా తిరిగే వాహనాలను, అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ చేసే వాహనాలు, అదేవిధంగా తాగి నడిపే వాహనాలన్నిటిని కూడా ఈ వెహికల్ చెకింగ్లో గుర్తించి వీటిని ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తాము. వీళ్ళందరికీ కూడా ఏవైతే వెహికల్ సీజ్ చేశారో వాళ్ళందరికీ కూడా రేపు కౌన్సిలింగ్కి పిలవడం జరుగుతుంది. వాళ్ళకు మొదటిసారి వార్నింగ్గా రేపు అక్కడే పోలీస్ స్టేషన్లోనే వాళ్ళకు ఒక నెంబర్ ప్లేట్ లేకుంటే నెంబర్ ప్లేట్ రాయించి వాళ్ళను ఫ్యూచర్లో కూడా అన్ని కూడా మెయింటైన్ చేసే విధంగా, అదేవిధంగా సైలెన్స్ లేకుండా ఈ ఏదైతే వాహనాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అధికంగా ధ్వనికి ఆ, కారణమైనటువంటి వాటి యొక్క సైలెన్సర్ను త- తీసేసి వాటిని కూడా ఫ్యూచర్లో చేయకుండా వాళ్ళ
ఇచ్చి, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసెస్ నమోదు చేసి పంపించడం జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా పోలీస్ తరఫున లక్ష్య
లక్షెట్టిపేట పోలీస్ తరఫున చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యంగా యువత ఈ యొక్క సైలెన్సర్ లేకుండా అధికంగా ఆ, మనకు శబ్దం వచ్చే విధంగా వాహనాలను అతివేగంగా నడుపుకుంటూ తిరుగుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉన్నది. అట్లాంటిది ఏమన్నా ఉంటే మాత్రం సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా విధిగా తమ యొక్క వాహనాలకు నెంబర్ ప్లేట్లు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.